నమస్తే అండి అందరికీ, నేను మీ Venky, Venky vegetable nursery, Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం అండి. ఈరోజు వీడియోలో సమాచారం ఏంటంటే, మనం పొద్దున తేజ వెరైటీలో డబుల్ టూ పెరగడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు ఒకసారి. అదేవిధంగా ఎవరికైనా తేజ వెరైటీలో డబుల్ టూ కానీ మైకో యశస్విని కానీ త్రీ ఫోర్ వన్ కావాలనుకుంటే మన నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చండి. అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా ఎవరికైనా కార్గో ద్వారా మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా నేను పాత వీడియోలో ఒకటి టమాటా గురించి చెప్పానండి. మనం పిహెచ్ఎస్ త్రీ ఫోర్ పక్కన నాటామండి. అది ఈరోజు ఒక నాలుగు బాక్సులు మనం పెరగడం జరిగింది, కోయడం జరిగింది. చూసుకోవచ్చు మీరు, కాయ పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సైజు ఎక్సలెంట్గా వచ్చిందండి. P H S three four P H S double four ఎయిట్తో compare చేస్తే సైజ్ బాగుంది, కాపు ఎక్కువ వచ్చింది, వైరస్ తక్కువ ఉందండి. ఎవరికైనా టమాటాలో కూడా నారు కావాలనుకుంటే మన దగ్గర P H S three four, P H S double four eight దొరుకుతుందండి. అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు మన నర్సరీని ఒకసారి సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మీకు తెలియని విషయాన్ని తెలుసుకోండి, మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఎవరికైనా నారు కావాలనుకుంటే వాళ్ళకి మన వీడియోస్ షేర్ చేయండి. అందరికీ మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అదండి ఈరోజు వీడియో. Thanks అండి అందరికీ.